Hi friends, welcome to Shalini Nature Videos. ఈ prakruti లో Pachadanam అనేది ఎప్పుడు చూసినా మన మనస్సుకి ప్రశాంతగా హాయిగా ఎప్పుడు ఉంటుంది. అయితే ఈ ప్రశాంతత వల్ల ఎన్నో ప్రయోజనాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. వాటిలో భాగంగా మనం ఇదివరకే చెప్పుకున్నాం కదా, prakruti లో మనం నడుస్తూ ఉన్నా చూస్తూ ఉన్నా మనస్సుకి హాయితో పాటు ఆనందంతో పాటు ఏకాగ్రత, తెలివితేటలు కూడా వస్తుంటాయని చెప్పి ఇదివరకు వీడియోలో చేయడం జరిగింది. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. అలాగే మనకు దగ్గరగా ఉన్న పార్కును, చెరువును చెట్లతో చూస్తే కాసేపు అక్కడికి అలాగా వ్యాయామాలకి అదేవిధంగా నడకకు వెళ్దాం అనిపిస్తుంది. ఈ ఆలోచన అనేది ఎంతో గొప్పగా ఉండడం కారణంగా ఈ చిన్న వ్యాయామమే, నడుస్తూ వెళ్ళిన వ్యాయామమే గుండె ఆరోగ్యానికి పెద్ద సాయం చేస్తుందని నార్త్ వెస్టర్న్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇది ఊరికే చెప్పడం కాకుండా అమెరికాలోని ఐదు ప్రధాన నగరాలకు చెందిన మూడు వేల మంది పౌరులపైన ఇందుకోసం పరిశోధన చేయడం జరిగింది. ఓ చక్కటి ఉద్యానవనం దగ్గర చెరువు సమీపాన జీవిస్తున్న వాళ్ళలో గుండెపోటుకు మూలమైన బృహద్ధమని పూడిక అంటే కొరోనరీ ఆర్టరీ క్యాల్సిఫికేషన్ అంటే సివిసి సమస్య తక్కువగా ఉందని వీళ్ళు తేల్చారు. మిగతా వాళ్ళతో పోలిస్తే పచ్చదనానికి దగ్గరగా ఉన్న వాళ్ళలో ఈ సివిసి సమస్య ముప్పై ఐదు శాతం, అదేవిధంగా నీటి వనరుల సమీపాన ఉన్న వాళ్ళలో ముప్పై రెండు శాతం తక్కువగా ఉన్నట్లుగా వీరు తేల్చడం జరిగింది. మన ఇళ్ల చుట్టూ ఉద్యానవనాల పది శాతం పెరిగినా మంచిగా ఈ ఉపయోగం ఉంటుందని వీరు చెబుతున్నారు. దీనివల్ల హృద్రోగ అంటే గుండె సంబంధిత సమస్యలు అనేవి పదిహేను శాతం తగ్గుతాయని ఈ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అందుకనే మనకు మన పరిసరాల్లో వీలైనంత వరకు ఏ మొక్కలైనా సరే, పళ్ళు mokkalu ఏవైనా మనం తిన్న తర్వాత ఆ విత్తనాలని చుట్టుపక్కల ఉన్న పరిసరాల్లో ఒక అరడుగు గొయ్యి తీసి నాటుతూ ఉంటే ఆ చెట్లు అనేవి పెరిగి మనకి ఎంతో పర్యావరణాన్ని అందిస్తాయి. తద్వారా మనం ఆరోగ్యంగా ఉంటాం, గుండె సంబంధిత సమస్యలు కూడా తగ్గుతాయని ఈ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.